హాయ్ అండి, welcome to Ammamma Gari Harivillu. ఈరోజు ఫస్ట్ డే vlog అండి. ఈరోజు నుంచి వ్లాగ్స్ చేద్దామని చెప్పి అనుకున్నానండి. అందుకని ఈరోజు నుంచి వ్లాగ్స్ కూడా వస్తాయండి. ఇంకా పొయ్యి మీద పాలు పెట్టుకున్నామండి. పొద్దున్నే టీ తాగడం అలవాటు అండి మా వాళ్ళకి, అందుకని చెప్పేసి పాలు పెట్టారు. ఇంకా పాలు కూడా మరిగిపోయాయండి. ఇంకా పక్కన పెట్టేసుకొని తర్వాత రాగి జావ కాసుకుందామని చెప్పి అనుకుంటున్నామండి. మేము ప్రతిరోజు రాగి జావ తాగుతామండి పొద్దున్న మాటలు. అందుకని చెప్పేసి ఒక బౌల్లో వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నామండి. తర్వాత ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఆ బౌల్లో రాగిపిండి వేసుకొని కలుపుకుంటామండి. అలా కలుపుకుంటే ఉండకట్టదండి మనం హాట్ వాటర్లో వేసేటప్పుడు. అందుకని చెప్పేసి ముందుగా కలుపుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు మరిగిన వాటర్లో వేసేసుకొని కలిపేసుకోవడమే అండి ఈ విధంగా. ఇంకా కలిపేసుకొని తర్వాత చల్లారాక మజ్జిగ కలుపుకొని తాగేస్తాం. తాగేసాక ఇప్పుడు బయటికి వెళ్ళి పని ఉందండి, అందుకని చెప్పేసి ఇంకా రాగి జావ తాగేసి ఇంకా బయటకి స్టార్ట్ అయిపోయామండి. మార్కెట్కి వెళ్ళే పని ఉందండి. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు పచ్చడి పెడదామని చెప్పి అనుకుంటున్నారు. అందుకని చెప్పేసి ఎలాగో మార్కెట్కి వెళ్తున్నాం కదా, ఇంకా అక్కడ ఎండుమిరపకాయలును కూరగాయ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నామండి. తర్వాత ఇక్కడ మిరపకాయలు చూసారండి, మజ్జిగలో అదే చల్ల మిరపకాయలు అంటారు కదండి, అవి చేద్దామని చెప్పేసి మిరపకాయలు చూసారు. బాగున్నాయి కదా అని చెప్పి మిరపకాయలు తీసుకున్నారు. అలాగే ఇంకా వంకాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నారు. ఇంకా ఎండుమిరపకాయలు చూస్తే చూసారా ఎంత బాగున్నాయో ఎండుమిరపకాయలు. సన్న మిరపకాయలును లావు మిరపకాయలు తీసుకున్నామండి. రెండు కలిపి వాడిస్తారు మా వాళ్ళైతే. మిరపకాయలు ఏంటి అలా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారా? ఏం లేదండి, పైన బరకం వేశారు బ్లూ కలర్ది, అందుకే అలా అంటున్నాయి. ఇంకా తీసేసుకున్నాక ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాక ఇంకా మొత్తాన్ని సర్దుకుందామని చెప్పేసి ఇంకా మొత్తం నేల మీద ఇలా వేసేసుకొని ఇంకొక్కొక్కటి ఇంకా సర్దుకుంటున్నానండి. ముందుగా పచ్చిమిరపకాయలన్నీ ఒక దాంట్లో వేసేసాను. మామూలు పచ్చిమిరపకాయలను మజ్జిగలో వేసుకోవడానికి పచ్చిమిరపకాయలు ఒక దాంట్లోనే వేసేసాను. తర్వాత సపరేట్ చేసుకుంటానండి. ఆ తర్వాత మిగతా కూరగాయలన్నీ కూడా ఇలా సర్దేసుకొని ఉల్లిపాయలు కూడా ఇలా సర్దేసుకున్నా. ఇప్పుడు మామూలు పచ్చిమిరపకాయలను మధ్యలో పచ్చిమిరపకాయలు సపరేట్ చేసుకొని ఈ మధ్యలో మిరపకాయలు ఇలా కడుక్కుంటున్నానండి. ఇలా మొత్తం కడిగేసుకున్నాక ఇంక సపరేట్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. పినేస్తో కూడా పెట్టుకోవచ్చండి. పినేస్తో వీలవట్లేదని చెప్పేసి ఇలాగా చాక్తో పెడుతున్నారు. ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాక మొత్తం ఒక దాంట్లో వేసుకొని ఇప్పుడు అన్నిట్లో ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడైతే మేము కల్లుప్పు వేస్తున్నామండి. తర్వాత పెరుగు తీసుకొని ఇలాగ చినుక్కోవాలండి. ఇలా చిలుక్కున్న తర్వాత మజ్జిగని ఇలాగ మజ్జిగలో మిరపకాయలో వేసేసుకోవడమే. వేసేసుకుని ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చేసేటప్పటికి చీకటి పడిపోయిందండి, ఎండంతా పోయింది. అందుకని చెప్పేసి రేపు వేద్దామని చెప్పేసి ఎండలోనే అనుకున్నామండి ఆ మిరపకాయలు. ఇంకా తర్వాత ఇంకా ఇల్లులోనూ బయట తుడిచేసుకున్నామండి. తుడిచేసుకొని తర్వాత ఇంకా అల్లాపేసి ముగ్గు కూడా వేసేసుకున్నా. ఆ తర్వాత మీకు షర్బత్ చేద్దామని చెప్పేసి వాటర్ మిలన్ షర్బత్, ఇంకా వాటర్ మిలన్ కట్ చేస్తున్నామండి పుచ్చకాయ.
ఈ విధంగా చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసుకోవాలండి పుచ్చకాయ ముక్కలు. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని తర్వాత ఇక్కడ పాలు ముందుగానే కాచుకున్నామండి. కాచుకొని మిగడంతా వడకట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు అందిట్లో ఆ పాలలో కొంచెం ముక్కలు వేసుకుంటున్నానండి, పుచ్చకాయ ముక్కలు వేసుకొని ఇందులో కొంచెం ఉంచుకున్న తర్వాత అందులో కొంచెం ఇందులో కొంచెం సబ్జా వాటర్ ఉంటాయి కదండి, సబ్జా గింజ వాటరు, ఆ వాటర్ వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకున్నానండి. వేసుకున్న కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో రూహ్ అఫ్జా యాడ్ చేస్తున్నానండి. ఏ సూపర్ మార్కెట్లో వెళ్ళి అడిగినా సరే రూహ్ అఫ్జా అంటే ఇస్తారండి. షుగర్ బదులు రూహ్ అఫ్జా వేసుకుంటున్నాను. ఇలా గ్లాస్లో వేసుకొని వేసుకుంటున్నానండి. లేకపోతే దాంతోపాటు వేస్తే మొత్తం ఎక్కువ పడిపోద్దేమో అని చెప్పేసి ఇలా గ్లాస్లో వేసుకొని తర్వాత ఇలా కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఇంకా బయటికి తీసాక ఆ వాటర్లో కలుపుకున్నది షర్బత్ ఉంది కదండి, అందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకుంటే రెడీ అండి వాటర్ మిలన్ షర్బత్. ఇలాగా మీ పిల్లలకి సమ్మర్లో ఇలా వెరైటీ వెరైటీగా షర్బత్ లాంటివి, లస్సీ లాంటివి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తాగుతారండి. అంతే అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఈ వ్లాగ్లో ఎక్కువ రెసిపీస్ చేయలేదు కదండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.